చాలా ఇండ్లకు బయట దిష్టి బొమ్మ అనేది పెడతారు, గమనించుంటారు కదా ఖచ్చితంగా. సో అసలు ఆ దృష్టి బొమ్మ పెట్టడానికి గల కారణం ఏంటి? మనం మన పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే, ఓకే దిష్టి బొమ్మ పెట్టడం వల్ల ఆ ఇంటి మీద దృష్టి పడకుండా ఇంట్లో వాళ్ళందరూ క్షేమంగా ఉంటారని చెప్పేసి చెప్తారు. అది నిజమే, it's true. But what is the story behind it? అంటే ఆ బొమ్మ వెనకాల ఉన్న స్టోరీ ఏంటి? అసలు ఆ బొమ్మ, ఆ ముఖం ఎవరిది? Hello friends, welcome back to Squad Saga and అందరికీ నమస్కారం. సో ముందుగా నేను ఈ వీడియోలో ఫర్దర్గా మాట్లాడే ముందు first I want to say thank you thank you all our subscribers. It's been one year, మన ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయితే అవుతుంది. Um, ఈ వన్ ఇయర్లో మీరు చూపించిన సపోర్ట్కి thank you so much. Okay, coming back to this video. ఈ వీడియో ఒక interesting topic and interesting story గురించి మాట్లాడుకుందాం. ఆ స్టోరీ ఏంటంటే, మనం ఈ వస్తువుని ఈ రోజు చూస్తుంటాం, ఆల్మోస్ట్ మేబీ రోజు కనపడవచ్చు, లేదంటే ప్రతి ఒక్కరూ ఎక్కడో దగ్గర చూసే ఉంటారు. బట్ దాని వెనకాల ఉన్న బ్యాక్ స్టోరీ ఏంటి, అసలు what is the hidden hidden అని కాదు, what is the meaning, why మనం అది ఎందుకు చేస్తాం అని చెప్పి చాలామందికి తెలియకపోవచ్చు. అదేంటంటే, ఇప్పుడు మనం ఇంటి బయట చాలా ఇండ్లకు బయట దిష్టి బొమ్మ అనేది పెడతారు, గమనించుంటారు కదా ఖచ్చితంగా. సో అసలు ఆ దృష్టి బొమ్మ పెట్టడానికి గల కారణం ఏంటి? మనం మన పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే, ఓకే దిష్టి బొమ్మ పెట్టడం వల్ల ఆ ఇంటి మీద దృష్టి పడకుండా ఇంట్లో వాళ్ళందరూ క్షేమంగా ఉంటారని చెప్పేసి చెప్తారు. అది నిజమే, it's true. But what is the story behind it? అంటే ఆ బొమ్మ వెనకాల ఉన్న స్టోరీ ఏంటి, అసలు ఆ బొమ్మ, ఆ ముఖం ఎవరిది, అది ఎప్పుడన్నా ఆలోచించారా? సో దీని వెనకాల ఉన్న స్టోరీ గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఓకే, సత్యయుగం. సత్యయుగంలో ఏంటంటే అప్పుడు దేవతలకి రాక్షసులకి నిరంతరం యుద్ధం జరుగుతూనే ఉండేదన్నమాట. అంటే ఆధిపత్యం ఎవరు స్వీకరించాలి అని, అంటే ఎవరు ఆ రాజ్యాన్ని, అసలు ఈ త్రిలోకాల్ని ఎవరు ఏలాలి, ఎవరు పరిపాలించాలని చెప్పి ఆ యుద్ధాలు జరుగుతూనే ఉండేవి. ఒక ప్రతిసారి ఈ రాక్షసులు ఓడిపోతూనే ఉంటారు, ఎందుకంటే వాళ్ళు చేసేదే అధర్మమైన యుద్ధం కదా, కాబట్టి ఓడిపోతూనే ఉంటారనమాట. వాళ్ళ రాజులు మారుతూనే ఉంటారు, ఒకసారి ఈయన, ఒకసారి ఆ రాక్షసుడు, ఒకసారి ఈ రాక్షసుడు అని చెప్పి మారుతూనే ఉండేవారు అనమాట. బట్ దేవతల వైపు ఇంద్రుడు వచ్చేసి సేనాధిపతి అనమాట. సో ఇలా ఒకసారి ఏమైందంటే జలంధరుడు అని రాక్షసుడు వస్తాడనమాట. జలంధరుడు, ఈ రాక్షసుడు ఎవరంటే మన పరమశివుడి మూడో కన్ను నుంచి వచ్చిన జ్వాల నుంచి పుట్టిన ఒక రాక్షసుడు ఈ జలంధరుడు.
తను చాలా బలశాలి. ఎంత బలం ఉంటుందంటే దేవతలు కూడా అతనితో యుద్ధం చేయాలంటే భయపడిపోయేవారు అనమాట. అంతటి శక్తివంతుడు. సో ఒకసారి ఏమవుతుంది, మన నారద మహాముని ఏం చేస్తారంటే ఆ జలంధరుడి దగ్గరికి వెళ్ళి ఒక చెప్తూ ఉంటాడనమాట. అసలు ఈ అంతరిక్షం, ఈ ప్రపంచంలోనే అత్యంత సుందరమైన ఒక మహిళ గురించి చెప్తాడనమాట. ఆవిడెవరో కాదు, పార్వతీదేవి గురించి చెప్తారనమాట, మాట్లాడతారు అక్కడ. సో నారదుడు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఈ జలంధరుడు, ఈ రాక్షసుడికి ఒక వరస్ట్ వరస్ట్ కోరిక కలుగుతుంది. అంటే పార్వతీదేవిని వివాహం చేసుకోవాలని చెప్పి చిన్న కోరిక కలుగుతుంది అనమాట ఈ రాక్షసుడికి. సరే కలిగింది కదా అని చెప్పేసి ఒక రాహు అనే ఆయన్ని పిలిచి కైలాసానికి వెళ్ళి శివుడితో మాట్లాడరా అని చెప్పి పంపిస్తాడనమాట రాయబారానికి. వెళ్ళి రాహు అక్కడ చెప్తాడు, ఇలా జరిగింది ఇది విషయం, జలంధరుడు ఈ రాక్షసుడు పార్వతీదేవిని వివాహం చేసుకోవాలనుకుంటున్నాడు అని చెప్పి చెప్పగానే శివుడికి కోపం వచ్చి మూడో కన్ను తెరుస్తాడనమాట. మూడో కన్ను తెరవగానే ఆ మూడో కంటి నుంచి ఒక రాక్షసుడు జన్మిస్తాడు. మళ్ళీ జన్మించి ఆ రాక్షసుడు వెంటనే రాహు అతన్ని తినేయడానికి వెళ్తాడు. అది చూసి భయపడిపోయి రాహు శివుని కాలు మీద పడిపోయి, అయ్యో ప్రభు నన్ను క్షమించు, నేను రాయబారానికి వచ్చానని చెప్పి కాలు మీద పడిపోతాడనమాట భయం వేసి. సో ఇంకా శివుడు ఆ రాక్షసుని ఆపి, రాయబారానికి వచ్చాడు కదా, మనం ఇతన్ని చంపడం ధర్మం కాదు అని చెప్పేసి వదిలేస్తాడు, రాహుని వదిలేస్తాడు. ఇంకా రాహుని వదిలేస్తాడు. ఈ రాక్షసుడు ఏ ఈ మూడో కంటి నుంచి ఎవడైతే ఇప్పుడు రాక్షసుడు జన్మించాడో వాడికి ఫుల్ ఆకలిగా ఉంటుందన్నమాట. శివుని దగ్గరికి వెళ్ళి, మహాదేవ నాకు చాలా ఆకలిగా ఉంది, మీరు ఏం తినమంటే అది తినేస్తాను, మీరు ఇది తినమంటారా చెప్పండి నేను తినేస్తాను అని చెప్పి అంటాడనమాట. ఇప్పుడు శివుడు ఏం చేస్తాడంటే ఒక చిన్న పరీక్ష పెడదాం ఈ రాక్షసుడికి అని చెప్పేసి నిన్ను నువ్వే తినేసే అని చెప్పి చెప్తాడనమాట. చెప్పిన వెంటనే తినేస్తాడు, మొత్తం ఫుల్ బాడీ తినేస్తాడు, తల ఒక్కటి మిగిలిపోతుంది. శివుడు అదంతా గమనించిన తర్వాత చాలా హ్యాపీ అనిపిస్తుంది, నేను చెప్పింది అట్లే చేశాడు అని చెప్పి ప్రసన్నమయ్యి ఒక కోరిక కోరుకో అని చెప్పి వరం ఇస్తాను, ఏం కావాలో కోరుకో అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు ఆ రాక్షసుడు నా ఆకలి తీరే మార్గం చెప్పవయ్యా అని చెప్పి అడుగుతాడనమాట. సరే అని చెప్పేసి, నీవు నా దేవాలయాలు బయట ఉండు, నాకు ఎక్కడెక్కడైతే దేవాలయాలు ఉన్నాయో దాని బయట ఉండి నన్ను నన్ను పూజించుకోవడానికి ఎవరైతే భక్తులు వస్తుంటారో వాళ్ళ పాపకర్మలను భుజించు, దాంతోపాటు నా భక్తుల ఇంటి బయట ఉండు, ఆ ఇంటి పైన ఎవరైనా చెడు దృష్టితో చూసినా ఆ నెగటివ్ ఎనర్జీని దాన్నంతా భుజించు అని చెప్పి వరం ఇస్తాడనమాట. అలాగే ఇప్పటి నుండి ఇప్పటి నుండి నిన్ను కీర్తిముఖ అని చెప్పి పిలుస్తారు, లోకమంతటా నిన్ను అలానే పిలుస్తారు అని చెప్పి వరం ఇస్తాడనమాట. అందుకే అప్పటి నుంచి చాలా టెంపుల్స్ బయట కానీ, ఇంటి బయట కానీ, అండ్ దేవాలయాల్లో మన మూల విగ్రహం ఉంటుంది కదా గర్భగుడిలో, దాని వెనకాల ఉన్న ఒక ఆర్చ్ మీరు గమనించినట్లయితే ఆ ఆర్చ్ పైన కూడా ఒక తల మాత్రం ఉంటుంది అండ్ then design ఉంటుంది అనమాట. దాని అర్థం ఏంటంటే ఆ గుడికి ఎవరైతే వస్తారో వాళ్ళ పాపకర్మలను భుజించేస్తుంది అనమాట. అది దీని వెనకాల ఉన్న బ్యాక్ స్టోరీ. ఈ స్టోరీ సి ఇటువంటి స్టోరీస్ ఏంటంటే మనకి ఇంట్లో చెప్తారు, దిష్టి బొమ్మ ఎందుకు పెడతారంటే దృష్టి తగలకుండా పెడతారు. అక్కడితో మీరు కూడా వదిలేస్తారు, ఓకే దిష్టి బొమ్మ దృష్టి తగలకూడదు అంతే. కానీ దాని వెనకాల ఉన్న బ్యాక్ స్టోరీ తెలుసుకోవడానికి ట్రై చేస్తే నాకు కూడా ఈ స్టోరీ మొన్నటిదాకా తెలీదు, నాకు నాకు వేరే వాళ్ళు చెప్తే తెలిసింది. అండ్ నేను రీసెర్చ్ చేస్తే గూగుల్లో కూడా ఉంది దీని స్టోరీ గురించి. అలా నాకు బయటపడింది అనమాట. అంటే ఇతిహాసాల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం అని చెప్పి అర్థమైంది నాకైతే. సో అసలే సమ్మర్ స్టార్ట్ అయింది, పిల్లలు ఇంట్లోనే ఉంటారు, హాలిడేస్, ఏదో ఒక కథ చెప్పమంటుంటారు. అప్పుడు ఏదో స్టోరీ చెప్పడం కన్నా మన ఇతిహాసాల గురించి మాట్లాడండి. అప్పుడు వాళ్ళకు కూడా కొంచెం ఓకే అలా ఉండేదా, అలా జరిగిందా అని చెప్పి వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. It's important కదా, మన ఇతిహాసాల గురించి మనం నెక్స్ట్ జనరేషన్స్కి మనమే చెప్పుకోవాలి. ఎందుకంటే మనమైతే ప్రశ్నించలేదు, నెక్స్ట్ జనరేషన్ అనేది ఏఐ జనరేషన్ కాబట్టి వాళ్ళకి ఏ క్వశ్చన్ వచ్చినా ఫస్ట్ ఏఐతోనే అడుగుతారనమాట. అంత దాకా పోనీకుండా మనమే స్టోరీస్ చెప్తాం వాళ్ళకి, మంచి మంచి స్టోరీస్ చెప్తాం. ఓకే, ఈ స్టోరీ అయితే మీకు బాగా నచ్చినట్లయితే, ఒక ఇన్ఫర్మేషన్ అయితే మీకు రిసీవ్ అయినట్లు అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అండ్ తప్పకుండా కమెంట్ చేయండి, బాగుందా బాగలేదా, ఏదన్నా ఇంప్రూవ్ చేసుకోవాలా కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అన్నిటికంటే ముఖ్యంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for following my video till the end. మరిన్ని ఎంతో ఇంట్రెస్టింగ్ వీడియోస్ అండ్ స్టోరీస్ కోసం stay tune to Squad Saga. And next కూడా ఒక ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ స్టోరీ గురించి మాట్లాడుకుందాం. And that is none other than Lord Krishna. Krishna గురించి ఒక చిన్న వీడియో చేస్తాను next, so wait for that video. And వెళ్ళే ముందు ఒక చిన్న మాట, అసలే సమ్మర్ స్టార్ట్ అయింది, సో స్టే హైడ్రేటెడ్. ఎప్పుడైనా బయటికి వెళ్ళేటట్లయితే ఒక చిన్న వాటర్ బాటిల్ మీతో పాటు క్యారీ చేయండి, it helps you. ఎందుకంటే water is the energy in summer. Thank you so much, bye.
ఈ ఫొటోస్లో మీరు గమనించినట్లయితే మనం వీడియోలో డిస్కస్ చేసుకున్నట్లుగా ఇంటి బయట కానీ అండ్ టెంపుల్స్లో ఆ ఆర్చ్ చూసారా, ఆ ఆర్చ్ పైన కానివ్వండి అండ్ టెంపుల్ ఎంట్రన్సెస్ ఆ పైన కానివ్వండి అండ్ ఆ విగ్రహాల పైన అది చూసినట్లయితే మనకు ఆ కీర్తి ముఖం అనేది కనిపిస్తుంది అనమాట. ఇది మూల విగ్రహం పక్కనున్న ఆ ఆర్చ్ ఇది.
గుళ్ళో గంట కొడితే వస్తుంది సౌండ్. మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకుంటే వస్తది నోటిఫికేషన్.